Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనకైతే Mazhar dairy farm లో ఉన్నాం. ఈరోజు అయితే ఒక 20-25 ముర్రా గేదెలు అయితే వచ్చినాయని చెప్పి చెప్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం మనం ఎన్ని అయితే లోడ్స్ అయితే రావడం జరిగింది. నమస్తే అన్న.
నమస్తే అండి.
నా ఈ రోజు ఎన్ని గేదెలు వచ్చినాయి అన్న?
21 వచ్చినాయండి.
21. ఏ బ్రీడ్ అన్న?
ముర్రా వచ్చింది.
ఓకే.
ముర్రా ఈ రోజు ముర్రాలో 21లో ఒక నీలిరావి కూడా వచ్చింది. ఇది నీలిరావి అంటారు. ఈ బ్రీడ్ మన పార్టీషన్, ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ అయిపోయిన తర్వాత ఈ గీదలు పాకిస్తాన్ సైడ్ వెళ్ళిపోయినాయి మొత్తం. సో ఇది కొంచెం హర్యానాలో, పంజాబ్ లో కొంచెం కొంచెం దొరుకుతాయి. సో ఇది మొత్తం వైట్ ఉంటాయి. ఇక ఈ ఐస్ కూడా చూస్తున్నారు కాదు, అది కూడా వైట్ ఉంటాయి.
అన్నా అన్నా
కాలు కూడా వైట్ ఉంటాయి, టేల్ కూడా వైట్ ఉంటాయి దీనికి. ఈ బ్రీడ్ కు నీలిరావికి పాకిస్తాన్ లో అయితే ఎంత డెవలప్, పాలు ఎంత డెవలప్ చేశారంటే 51.6 లీటర్స్ దాకా తీశారు ఒక డేకి.
Per day 51.
per day 51.6 దాకా. యూట్యూబ్ లో పోయి నీలిరావి సెర్చ్ చేస్తే పాకిస్తాన్ మీకు వీడియో వస్తాయి. వాళ్ళు లైవ్ మిల్కింగ్ కూడా చూపించారు. ఈ బ్రీడ్ వాళ్ళు డెవలప్ చేశారు. అక్కడ ఆడదాకా పాలు తీసుకుపోయారు. మన దగ్గర ముర్రా హర్యానాలో, మన హర్యానాలో డెవలప్మెంట్ చేసి 28 లీటర్స్ దాకా, 29 లీటర్స్ పర్ డే కూడా పాలు మనం ముర్రాకు డెవలప్ చేసినాం. స్లో స్లోగా 5 లీటర్స్ కి 6 లీటర్స్, 6 కి 7, 8, 9, 10, 11 అట్లా చూస్తే ఒక డేకి మన దగ్గర అయితే టైం కి 14.5 లీటర్స్ అనుకోండి, 29 లీటర్స్ దాకా మనం ముర్రాలో డెవలప్ చేసే ఉన్నాం. సో బ్రీడర్స్ అంటే ఏంటి అంటే అది వేరే లోకం.
వేరే ప్రపంచం.
మనలాగా ఫార్మర్స్ మన దగ్గర పోయి పాలు పిండుకొని సంసారం చేసే వాళ్ళు కాదు. వాళ్ళు బ్రీడ్ డెవలపర్స్. యాక్చువల్ గా అంటే బ్రీడ్ డెవలప్ చేయాలి. రింగ్ కొంచెం ఓపెన్ అయినది అంటే బుల్ వేరే బుల్ రింగ్ ఏమున్నది అది చేసి చేసి స్లో స్లోగా బ్రీడ్ డెవలప్ చేశారు. ఈ బర్రెలు దాదాపు అంటే నీలిరావి నా దగ్గర వచ్చింది 7 మంత్స్ తర్వాత.
గ్యాప్ ఎందుకు సార్ ఇంత గ్యాప్ వచ్చింది మరి?
ఇంత ఈజీగా దొరకదు మీకు, ఈజీగా దొరకదు. నీలిరావి అంటే ఈజీగా దొరకదు. ఈ నీలిరావి మనకు కావాలి అంటే పంజాబ్ వెళ్ళాలి. పంజాబ్ కూడా అంటే రాజస్థాన్ పంజాబ్ బార్డర్ టచ్ అవుతాయి. శ్రీ గంగానగర్ అని రాజస్థాన్ లోనే ఉంటాయి, అది రాజస్థాన్ ఏరియాలో వస్తాయి. కానీ అక్కడ నుంచి మనకు హర్యానా ఒక 10 కిలోమీటర్స్ ఉంటాయి.
సార్
అర్థమైంది కాదు? అండ్ పాకిస్తాన్ బార్డర్ కూడా 7-8 కిలోమీటర్స్ ఉంటాయి అక్కడ నుంచి.
సార్
సో అక్కడ ఈ బ్రీడ్ కొంచెం దొరుకుతాయి. కానీ శ్రీ గంగానగర్ లో కూడా బర్రె కూడా ముర్రా బర్రెలు దొరుకుతాయి, మంచి దొరుకుతాయి. కానీ అక్కడ దళారీ సరిగా లేదు, దళారీ సరిగా లేదు అక్కడ. సో అందుకోసం అక్కడ నుంచి తీసుకురావాలి అంటే మంచిగా అనిపించదు. చూడండి బ్రీడ్ ఎట్లా ఉంటాయి. ఇది నీలిరావి అంటారు. ఓకే, పంచి కళ్యాణ్ అంటే కొంచెం వస్తాయి, నెత్తిగా వస్తాయి కొంచెం, వేరే దానికి రాదు.
మన దగ్గర పంచకళ్యాణి కూడా అంటారు కదా.
కొంచెం టైల్కి వచ్చింది, ఇది ఒక కాలు రెండు కాలు వచ్చింది, రెండు కాలు రాలేదు, అది వేరే విషయం. అర్థమైంది కదా?
ఇప్పుడు మన డైరీ ఫామ్ లో ఎన్ని యానిమల్స్ ఉన్నాయి సార్ ముర్రా సంబంధించి?
ముర్రా ఇప్పుడు అయితే 90 ఉంటాయి తమ్ముడు, 90 దాకా ఉంటాయి ముర్రా.
సార్ 90.
అవును.
ఓకే సార్, ఇప్పుడు బన్నీ ఎప్పుడు వస్తుంది సార్ మరి?
బన్నీ మనకు ట్యూస్డే లేకుంటే వెనస్డే దిగుతాయి తమ్ముడు.
ట్యూస్డే లేకుంటే Wednesday.
Wednesday
okay, Jaffrabadi sir ఇప్పుడు హెవీ సైజ్ తెప్పిస్తామని చెప్పి లాస్ట్ టైం చెప్పారు, మరి ఈసారి ఎప్పుడు వస్తుంది?
అది ఉన్నది కాదు, అది కూడా వెనస్డే వస్తున్నాయి మన దగ్గర.
వెనస్డే అంటే
ట్యూస్డే మాక్సిమం వెనస్డే వచ్చేస్తాయి మనం.
ఓకే, ఇప్పుడు బన్నీ జాఫరాబాద్ రెండు ఒకటేసారి వస్తాయి అంటున్నా.
అవును, ఒక రోజే వస్తాయి రెండు బండిలు కూడా. ఒక సైడ్ నుంచి మతలబ్ బరూజ్ నుంచి ఇప్పుడు ధులియాలో ఉన్నది, మళ్ళీ అక్కడ నుంచి మన నాయగాం నర్సీ వస్తాయి, దాని తర్వాత మన దగ్గర వస్తాయి.
ఓకే సార్, ఈ ఇప్పుడు వచ్చిన 21 బఫెలోస్ కి దూడలు అయితే అన్నిటికి ఉన్నాయి కదా సార్ మరి?
ఈ రోజు వచ్చేదానికి ఒక బండిలో ఒకటే లేదు, ఒక బండిలో ఒకటే లేదు.
అవును సార్,
సో 21లో మనకు 19 వచ్చింది.
91
అందుకే చచ్చిపోయేదానికి కూడా ఒక బొమ్మ చేసి ఉంటాం కాదు డెఫినెట్ గా.
పాలు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
అవును,
ఓకే, మిల్కింగ్ టైం అయింది కూడా చూడొచ్చు. ఓకే, ఇప్పుడైతే మన డైరీ ఫామ్ లో ఎన్ని గేదెలు ఉంటాయి సార్ ఇప్పుడు మొత్తం మాక్సిమం?
ఇప్పుడు మన దగ్గర ఉన్నది 130 దాదాపు ఉంటాయి.
Full stock.
అవును,
ఇంకొక లోడ్ వస్తే మీకు డైరీ ఫామ్ లో ఇంకా స్పేస్ లేనట్టుంది సార్, మొత్తం ఫుల్ ఫుల్ ఉంది ఈరోజు అయితే.
ఈ రోజు అమ్మినాం కాదు మనం, దాదాపు 25 నుంచి 35 మధ్యలో అమ్మినాం. ఇంకా బేరం కూడా నడుస్తుంది. ఇప్పుడైతే 3 అవుతుంది కాదు.
మిల్కింగ్ టైం అయిపోయింది.
అవును, ఈవినింగ్ దాకా చూస్తే 40-45 దాకా వెళ్ళిపోతాయి.
మన రోజువారీ సేల్స్ ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు మాక్సిమం? మనం ఎంత వాల్యూమ్ లో తెస్తున్నాం కదా రోజు, మనం ఎంత వాల్యూమ్ లో అమ్ముతాం సార్ మనం?
ఇక్కడ దిగే దాంట్లో మనం ఒక నెలలో చూస్తే 200-300 యానిమల్స్ ఇక్కడ నుంచి అమ్ముతాం. మళ్ళీ డైరెక్ట్ నాకు పాత క్లయింట్స్ ఉన్నారు కాదు, వాళ్ళకు పంపించడానికి ఒక 20-30 లోడ్స్ అట్లా కూడా వెళ్తాయి నాకు.
సార్
సో అది డైరెక్ట్ వెళ్ళిపోతాయి. ఇక్కడ వచ్చి కస్టమర్ తీసుకుని వేరే కస్టమర్స్ ఉన్నారు. వాల్యూమ్ అక్కడ ఏమైనా మనకు మధ్యలో పండుగ అది హాలిడేస్ అది ఇది వస్తే మనం దాంట్లో పూజలో దాంట్లో ఈద్లో బిజీ అయిపోతే కొంచెం తక్కువ ఉంటాయి. అది కూడా తక్కువ అంటే కూడా ఎక్కువనే ఉంటాయి.
మాక్సిమం రోజు మీద ఒక 10 పైన వెళ్ళేటట్టున్నాయి సార్, తక్కువలో తక్కువ చెప్పండి
ఎక్కువనే వెళ్తాయి. 15 దాకా ఉంటాయి ఎవరేజ్ మంత్లీ చూస్తే ఇక్కడ నుంచి.
మన షెడ్ నుంచి.
అవును, ఒక రోజు 30 వెళ్ళిపోయింది, ఒక రోజు 10 వెళ్ళిపోయింది, ఒక రోజు 15 వెళ్ళిపోయింది. అది ఎవరేజ్ చూసుకుంటే
ఇట్లా దూడ ఎందుకు సార్ ముందలు కడతారు గేదె ముందు?
ఇది ఇప్పుడు 2000 కిలోమీటర్స్ తిరిగి వచ్చింది కాదు, సారీ లారీలో వచ్చింది.
సార్
దాంట్లో పెయిన్స్ ఉంటాయి, అంతా నొప్పిల్స్ ఉంటాయి, దాంట్లో డూలలు కూడా మర్చిపోతాయి ఒక్కొక్కసారి. సో ఎట్లా ఏమైనా అవకాశం అనిపిస్తే దాని ముందుగానే కడతాం.
ఏ గేదె దూడ మర్చిపోవడానికి అవకాశం ఉంటే ఆ దూడ అనేది దాని ముందు కడతారు.
అవును, ముందు ఇప్పుడు ఈ క్వాలిటీ కూడా చూడు ఈ రోజు వచ్చింది. మీరు అయితే మార్నింగ్ అయితే వీడియో అయితే వేసి ఉన్నారు.
ఇప్పుడు మనం నెక్స్ట్ లాస్ట్ వీడియో చేసాం కదా సార్, ఇప్పుడు లాస్ట్ టైంలో కూడా మనం వీడియో చేసాం ముర్రా గేదెలు వచ్చినాయని చెప్పి. ఇప్పుడు అది 10 10 లీటర్స్ ఇచ్చే టైం కూడా గేదెలు వచ్చినాయి ఆ లాస్ట్. దీనిలో కూడా ఉన్నాయా సార్ మరి?
అవును
ఇప్పుడు 10 10 లీటర్లు ఇచ్చే గేదె కూడా వచ్చింది లాస్ట్ 3 డేస్ 4 డేస్ బ్యాక్ కూడా.
అవును అవును, ముర్రాలో వచ్చినాం. జనాలు చూసుకుని 2 3 టైమ్ 4 టైమ్స్ చూసుకుని మీ ముందుగానే తీసుకుపోయినారు కాదు. ఈ రోజు కూడా ఒక బర్రెకి ముర్రాకి 10 10 టైంకు లీటర్ తయారు ఉన్నది. ఆయన 3 పూటలు చూసుకుని ఈ రోజు తీసుకు వెళ్తున్నారు ఆయన. క్వాలిటీ బ్రీడ్ ఉంటే పాలు 100% ఉంటాయి తమ్ముడు. మంచి తినిపియాలి వాళ్ళు ఉన్నారు. బ్రీడ్ తీసుకోవాలి ముందుగా అయితే. రేట్ నుంచి ఆలోచించకూడదు. ఒక 10 లీటర్ గ్యారంటీ ఇచ్చేది బర్రె నువ్వు 1,30,000 1,40,000 కొంటున్నావు. ఒక టైంకి 10 లీటర్స్ ఇచ్చే బర్రె నువ్వు 1,80,000 90,000 లో తీసుకుంటున్నావు అంటే అక్కడ ఎంత డబ్బులు సేవ్ అయింది? 1,10,000 దాకా అక్కడ సేవ్ అయింది నీ డబ్బులు. అది రెండు, ఇది ఒకటికి తినిపించాలి, అందే సేమ్ దానికి రెండుకు తినిపించాలి. ఎక్కువ అయిపోయింది డబ్బులు అక్కడ ఖర్చులు.
సార్ ఇప్పుడు ఒక మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా డైరీ ఫామ్ స్టార్ట్అప్ చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు మనం డైరీ ఫామ్ లో 5 గేదెలు పెట్టి డైరీ స్టార్ట్ చేస్తున్నాం. ఎట్లా క్యాల్కులేట్ చేయాలి సార్ ఒక 5 గేదెలు డబ్బులు తీయాలంటే? ఫస్ట్ దానా రోజువారీ ఖర్చు.
మొత్తం ఖర్చు వెళ్ళి బ్రీడ్ తీసుకుంటే మీకు 15,000 దాకా మిగులుతాయి తమ్ముడు. 60 రూపీస్ కూడా నువ్వు పాలు అమ్మితే, 70 రూపీస్ కూడా పాలు అమ్మితే ఖర్చు చేసిన తర్వాత ఆ క్యాల్కులేషన్ అయితే మనం చూపించాము.
ఓకే,
నా దగ్గర ఏం వేస్తున్నా ఇక్కడ చూడు, దానా ఏమున్నది, పత్తి చెక్క, కందిబొట్టు. ఈ రోజు 10 బెఫెలోస్ కి ఇంతనే దానా వేస్తాం, ఎందుకంటే టైర్డ్నెస్ ఎక్కువ ఉంటాయి కాదు, ఎక్కువ దానా ఏం 2 kgs పైన ఏం బర్రె దిగిన రోజు ఒక 2 days దాకా మేము 2 2.5 kgs దానా వేస్తాం. దాని తర్వాత ఇంక్రీజ్ చేస్తాం.
అంటే టైట్నెస్ ఎక్కువ ఉంటే దానా కూడా తగ్గిస్తారా సార్?
తగ్గించాలి, మేత కూడా తక్కువ వేయాలి.
యావరేజ్ గా రోజువారీగా ఎంత ఇస్తారు సార్?
బర్రె సెట్ అయినాక 4 kgs టైంకు దానా పడతాయి.
ఓకే,
బర్రె వచ్చిన రోజు 2 kgs వేస్తాం. అది 2 2 3 టైమ్స్ 4 టైమ్స్ అంటే చూస్తే మనం అదే 2 kgs 2.5 kgs దానా వేస్తాం మనం.
ఇప్పుడు నీలిరావి 7 months తర్వాత తెచ్చేది కదా సార్. ఇప్పుడు నీలిరావి కూడా మనం తెచ్చి ఇక్కడ సేల్ చేయొచ్చు కదా. మూడే బ్రీడ్స్ అని చెప్తారు, ముర్రా, బన్నీ, జాఫరాబాది.
ముర్రా హర్యానా, నీలి రవి నీకు పంజాబ్ హర్యానాలో బార్డర్స్, పాకిస్తాన్ బార్డర్స్ ఎక్కడ తగులుతాయి అక్కడ ఆ సైడ్ ఉన్నది ఈ బ్రీడ్, లేదని లేదు. ఓకే, ఇంకా జాఫరాబాది ఇంకా బనీ ఇదే బ్రీడ్స్ ఉన్నాయి, బ్రీడ్స్ లేదని లేదు. కానీ ఈ 6 months తర్వాత నేను అదే ఒక్కటే వచ్చింది, అందుకోసం నీకు స్పెషల్ గా నేను చెప్పిన ఈ బ్రీడ్ ఏమని.
నీలిరావి తీసుకొచ్చిన తర్వాత నీలిరావి నేను అక్కడ కూడా వీడియో ముందుగా కూడా అక్కడ నేను హర్యానా అక్కడ వెళ్ళినప్పుడు శ్రీ గంగానగర్ ఆవులు తీసుకోవడానికి వెళ్ళే ఎక్కువ శైవాలు అక్కడ ఎక్కువ దొరుకుతాయి. పంజాబ్ బార్డర్ కి ఫజిల్ గాని ఒక ప్లేస్ ఉన్నది. శ్రీ గంగానగర్ కు మనం స్టే చేయాలంటే శ్రీ గంగానగర్ లో హోటల్స్ ఉన్నాయి.
సార్
మళ్ళీ ఆవులు తీసుకుపోవడానికి అక్కడ ఫజిల్గా వెళ్ళితే అవుతాయి. అది 10-15 కిలోమీటర్స్ 20 గ్యాప్ లోనే ఉంటాయి. అది సైవాల్ కాప్స్ ఒక్కొక్క కూడా ఇక్కడ మన దగ్గర బనీలో వెళ్తే బనీ ఒక్కొక్క ఇంటి దగ్గర కుటుంబం దగ్గర 600 1000 బర్రెలు ఉంటాయి కాదు.
సార్
అట్లానే సైవాల్ ఆవులు అక్కడ ఫజిల్గా వెళ్తే ఒక్కొక్క కుటుంబం దగ్గర 1000, 1500, 2000 అట్లా ఆవులు ఉంటాయి వాళ్ళ దగ్గర. అర్థమైంది కదా. ఆయిల్ అయితే నేను మతలబ్ ఆవులు దేశీ ఆవులు కూడా నేను తెచ్చి ఎక్కువ అయినాను. కానీ లంపి డిసీజ్ వచ్చిన తర్వాత నేను ఆయిల్ దగ్గర వెళ్ళలేదు. దాదాపు చూస్తే ఇప్పుడు 3 years 4 years అవుతుంది, వెళ్ళలేదు నేను ఆ జోలి. అప్పుడు నేను సేవాలు ఎప్పుడైనా తీసుకోవడానికి వెళ్ళినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నీలి రావి కూడా నేను తీసుకొస్తాను. అర్థమైంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఎక్కువ డెవలప్ చేశారు, మన దగ్గర నీలిరావి అంత లేదు.
వాళ్ళ దగ్గర ముర్రా వెళ్ళలేదు, వాళ్ళ దగ్గర వెళ్ళిపోయింది ఇదే నీలిరావి.
అచ్చా, నీలిరావి
మన దగ్గర ఉండేది ముర్రా.
ముర్రా.
మన హర్యానాలో బ్రీడర్స్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళు ముర్రాకు డెవలప్ చేశారు. ముర్రాకు అందుకోసం పేరు ఉన్నది. ముర్రా మనం స్టార్టింగ్ తీసుకున్నప్పుడు మంచి హైట్, మంచి అందం, మంచి ఉన్నది. ఇప్పుడు అంతా పర్ఫెక్ట్ గా బర్రెలు దొరకలేదు. దొరికితే కూడా రేట్స్ ఎక్కువ ఉన్నది. ఎక్కడ 4, 5, 6, 5 lakhs 7 lakhs అంటారు. మొత్తం పాయింట్స్ ఉంటుందా ఒక గీదలు.
సార్ ఇప్పుడు హర్యానాలో అయినా సరే ఎక్కడైనా సరే ఒక మంచి బ్రీడర్ అయినా సరే ఎవరి దగ్గర రికార్డెడ్ మిల్క్ ముర్రా ఎంత ఇచ్చింది సార్ ఇది?
28.5 అట్లా ఉన్నది రికార్డ్స్ లో అయితే
28.5.
ఒక డేకి.
అలాంటి గేదెలు కొనాలంటే లక్షలే పెట్టాలి కదా సార్ ఇప్పుడు.
దానికి రేట్ ఉండదు తమ్ముడు. షాక్ అంటాం కాదు మనం. దానికి డబ్బులకి ఏం లేదు. నువ్వు కమర్షియల్లో పని చేస్తున్నావు, పాల కోసం తీసుకుంటున్నావు అంటే నువ్వు వేస్ట్ అది. కానీ నాకు ఇష్టం ఉన్నది, నా దగ్గర ఒక అందమైన మంచి క్వాలిటీ గీదలు నా దగ్గర ఉండాలి, ఈ క్వాలిటీలో ఎంత పాలు ఇచ్చే గీదలు నాకు కావాలి అంటే లక్షల లక్షల రూపాయలు పెట్టాను. మన ఆంధ్రాలో ఏబిసి సిమెంట్ బ్యాంక్ ఆయన లక్ష్మి అని ఒక బర్రె తీసుకొచ్చినారు.
సార్
మేబీ నాకు రిమెంబర్ లేదు, 20 lakhs 24 lakhs తీసుకొచ్చారు. అప్పుడు అది 25 litres 26 litre record ఉన్నది అక్కడ. అది చూసి ఆయన ఆ బర్రె తీసుకొచ్చారు. మళ్ళీ దాంతోని పిల్లలు పుట్టిన దానికి దొడ్డలతోని కూడా సిమెంట్ కూడా ఆయన దగ్గర అవైలబుల్ ఉన్నది. కానీ అంత డబ్బులు పెట్టి వచ్చి ఆయనకు ఏమి ఇష్టం అంటే, మాలాగా ఉన్నారు ఫార్మర్స్, ఇప్పుడు నుంచి కాదు 30 సంవత్సరం నుంచి ఇక్కడ నుంచి 2000 కిలోమీటర్స్ వెళ్ళి ఒక బ్రీడ్ తీసుకొస్తాం.
సార్
ఆ కష్టం మేము 30 years నుంచి చేస్తున్నాం తమ్ముడు. మన హైదరాబాద్ కి లేకుంటే ఆంధ్ర తెలంగాణకి ఇప్పుడు దాకా లక్షలు కాదు, లక్షలు లక్షలు కాదు, కోటలు బర్రెలు కూడా వచ్చేసినాయి. కానీ మనం ఏమైనా బ్రీడింగ్ చేసినాం, ఏమైనా దానికి డెవలప్ చేసినాం? చేయలేదు. ఈ సిమెంట్ బ్యాంక్స్ వాళ్ళు చేస్తున్నారు.
ఆయన చేసేదానికి ఆయనకు డబ్బులు ఏం రిటర్న్ వస్తే రాదు, టైం పడవచ్చు, కానీ ఈ టైంలో ఆయనకు వస్తే లేదు నేను చెప్పలేను. కానీ ఆయనకు ఇంట్రెస్ట్, ఏం ఇంట్రెస్ట్, మన ఆంధ్ర తెలంగాణలో ఒక బ్రీడ్ కావాలి అని. అచ్చా, ఆయన దగ్గర నుంచి సిమెంట్స్ కూడా హర్యానా కూడా గవర్నమెంట్ రిటర్న్ ఇక్కడ నుంచి సిమెంట్ తీసుకోపోతున్నారు.
అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాయి
సో ఆయన కష్టంకి మనం డబ్బులు ఏం చెప్పలేం, అర్థమైంది కాదు. కొంచెం విషయాలు ఉంటాయి, అక్కడ డబ్బులు లేదు, ఎవరు ఇయ్యరు. అది కూడా ఎంత ఒక సిమెంట్ కొంటే తెలంగాణ వాళ్ళు తీసుకుంటున్నారు. తెలంగాణ గవర్నమెంట్ ఆయన దగ్గర ఏబిసి నుంచి సిమెంట్ తీసుకుంటున్నారు. ఇంకా ఆంధ్ర గవర్నమెంట్ తీసుకోలేదు ఆయన దగ్గర నుంచి. ఆయనకు సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ కూడా ఉన్నది ఆ సిమెంట్స్ కి.
సెవెన్
సో ఆయన కష్టం ఆయనకు ఉన్నది. సో ఎవరైనా మంచి చేస్తున్నారంటే వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి. ఇంత మనకు బ్రీడ్ తీసుకొచ్చి మన దగ్గర ఇట్లాంటి బ్రీడ్ ఉండాలి అని ఆయన కష్టం, ఆయన డబ్బులు అంతా వేసే ఉన్నాడు కాదు ఆ మనిషి అయితే.
కొన్ని లక్షలు పెట్టారు సార్. ఎందుకంటే హర్యానాలో ఆ బ్రీడ్ హర్యానా ముర్రా అని అంటారు కానీ తెలంగాణ ముర్రా అంటే ఎప్పుడు రారు కదా సార్.
తమ్ముడు ఒక బరే హర్యానాకు పోయి నువ్వు నిలబడితే నీకు నస్తాయి నస్తాయి, నువ్వు అక్కడ వదిలేసి పోవాలి అని నీకు ఇష్టం ఉండదు. కానీ 8 lakhs, 9 lakhs, 10 lakhs, 11, 12 lakhs కూడా ఉండొచ్చు చెప్పవచ్చు వాళ్ళు. అర్థమైంది కదా? ఆ క్వాలిటీ ఉంటాయి, ఆ గుణాలు ఉంటాయి, అంతా ఉంటాయి. అర్థమైంది కాదు. ఇక్కడ మన దగ్గర వచ్చే అమ్మేవాళ్ళు లేకుంటే అక్కడ పిలిచి రా రా భయ్ నేను 1,00,000 రూపాయలు ముర్రా ఇప్పిస్తా, 90,000లో ముర్రా ఇప్పిస్తున్నారంటే వాళ్ళు మీకు ఫూల్ చేస్తున్నారు. బ్రీడ్ దొరకదు, క్వాలిటీ తగ్గితేనే మీకు రేట్ తగ్గుతాయి. ఈ రోజు మన దగ్గర కూడా ముర్రాలో 1,03,000, 1,15,000 కి ఒక బర్రె ఇచ్చినాం మనం. కానీ క్వాలిటీ తక్కువ ఉంటాయి, అందుకోసం ఆ రేట్ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు వచ్చింది 1,70,000 కూడా బర్రెలు ఉన్నది, 1,80,000 కూడా బర్రె ఉన్నది మన దగ్గర.
సార్ సార్ ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను సార్. ఇప్పుడు ఆయన గురించి చెప్పారు కదా, ఇప్పుడు సెమెన్ ఇట్లా సేల్ చేస్తున్నారు అని చెప్పి హర్యానా ముర్రా అంటారు కానీ ఇన్ ఫ్యూచర్ తెలంగాణ ముర్రా అయ్యే అవకాశం ఉందా సార్? తెలంగాణలో
అది రైతులు, మన రైతులు కష్టం చేస్తే ఉంటాయి తమ్ముడు. మన రైతులు కష్టం చేస్తే అది సిమెంట్ వేసిన అనుకో, దానికి దొడ్డ పుట్టిన తర్వాత ఒక్క రైతు 2 సన్ తాకించడానికి రెడీ ఉన్నాడు వారి దగ్గర లేదు.
లేదు,
దానికి డివార్మింగ్ టైంకు చేయడానికి రెడీ ఉన్నాడు లేదు.
లేదు చెయ్యరు.
సరిగా 2 సన్నలు తాకిపించి కాల్షియం మినరల్ మిక్చర్ వేసేయి, మళ్ళీ దానా కూడా సరిగా పెట్టి పెంచితే అంటే 15 to 16 months లో కట్టిస్తాయి ఆ దూడ. ఆ దూడ 100% కడతాయి,
గేదె దూడ 17-16 మంత్స్ లో కన్సీవ్ అవుతుందా సార్?
కడతాయి, కడతాయి. అట్లా మేపాలే. ఎంత హెవీ మొత్తం ఎంత హెల్తీ ఉంటాం మనం, ఎంత హెల్తీ తిండి దొరికితే అంత తొందరగా గ్రో అవుతాం.
సార్ ఇన్ ఫ్యూచర్ తెలంగాణ హర్యానా నుంచి తెచ్చే గేదెలు ఉన్నాయా? హర్యానా గేదెలు అనే కన్నా ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ తెలంగాణ ముర్రా అనే అవకాశం అయితే మన రైతులకు
సార్ చేసే వాళ్ళు కష్టం చేసుకున్నారు.
సార్.
మనలాగా మనుషులు లేకుంటే డైరీ ఫార్మర్స్ ఆయన దగ్గర పోయి సెమన్ తీసుకొని మనం బ్రీడ్ తీసుకుంటాం, బ్రీడ్ చేసుకుంటాం అంటే మనం గ్రూప్ కావచ్చు. అంత ఇంట్రెస్ట్ ఎవరు చూపిస్తున్నారు చెప్పండి? నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక murrah buffalo 8,000, 9,000, 10,000, 11,000.
అప్పుడు
ఇప్పుడు 2 లక్షలు కాదు 3 లక్షలు కూడా పెడితే బరలేదు అట్లాంటి క్వాలిటీ.
మీరు స్టార్ట్ చేసిన 5,000 నుంచే గేదెలు ఉన్నాయి.
5,000 నుంచి గేదెలు.
ఆ టైంలో 5,000 గేదె అంటే 5,000 పెడితే ఎన్ని లీటర్లు వచ్చేది సార్ మనకి పాలు అప్పుడు?
అప్పుడు మనకు 7 లీటర్స్ టైంకి 8 లీటర్స్ 9 లీటర్స్ ఇచ్చేది గేదెలు ఉన్నాయి ఇప్పుడు.
అంటే అప్పుడు కూడా ఈ ముర్రా క్వాలిటీ అప్పటి నుంచే ఉంది ఇది.
ఉన్నాయి ఉన్నాయి, లేదని లేదు. మనకు అందరికీ ఏం అవసరం ఉన్నది తమ్ముడు అంత దూరం పోయి బర్రెలు తీసుకురావడానికి? పాలు ఇస్తాయి అని ఎక్కువ టైం ఇస్తాయి, ఎక్కువ కాలం ఇస్తాయి, ఎక్కువ పాలు ఇస్తాయి అని కాదు బ్రీడ్ కు. లేకుంటే బ్రీడ్ ఏం అవసరం ఉన్నది మనకు?
ఓకే సార్, ఇప్పుడు లాస్ట్ మీ వీడియో చూసాం మనము, హర్యానా వెళ్ళి స్కామ్ కూడా అయ్యి మీరు డబ్బులు కూడా ఇప్పించారని చెప్పినాను. ఆ డబ్బులు రికవరీ అయినాయా సార్ మరి?
ఆయనకు మొత్తం డబ్బులు వచ్చేసింది తమ్ముడు.
మొత్తం డబ్బులు అయితే రికవరీ అయిపోయినాయి.
మొత్తం అయితే ఆయనకు డబ్బులు రికవర్ చేసి ఇచ్చిన. మళ్ళీ హర్యానా వాడు నాకు ఫోన్ చేసినారు, భయ్ నేను డబ్బులు ఇచ్చేసిన, ఈ స్క్రీన్ షాట్ చూసుకొని ఆ వీడియో అయితే డిలీట్ చేయమన్నాడు. సో ఆ వీడియోస్ అయితే ప్రైవేట్ లో పెట్టేసినాం మనం. ఎందుకంటే మనకు మంచి మన దగ్గర నుంచి మన స్టేట్ నుంచి వెళ్ళాడు వాడుకు ఫ్రాడ్ అయింది అంటే నేను 30 సంవత్సరం ఇచ్చినా నేను నాకు లేదు అక్కడ ఇంత కూడా అయితే నాకు ఇక్కడ బాధ ఉంటాయి. మన రాష్ట్రం మంచి అక్కడ వెళ్ళి ప్రాబ్లంలో వచ్చినారంటే ఊరుకోం కాదు.
ఇలా చాలా మంది అయ్యే ఉంటారు సార్, ఎందుకంటే అక్కడ వీడియోస్ చూసి డబ్బులు వేసి చాలా మంది ఉన్నారు.
ఉంటాయి తమ్ముడు, ఏం చెప్పాలి చూడు, తక్కువలో తక్కువలో చెప్పి పిలిచి ఫ్రాడే, తక్కువలోనే కాదు ఫ్రాడ్ అవుతున్నాయి,
అవును సార్, తక్కువ రేట్లో గేదెలు ఇస్తామని చెప్పి ఫ్రాడ్ అయితే నడుస్తుంది.
లేకుంటే ఏం ఫ్రాడ్ ఉండదు కాదు. ఓకే బై, ఈ రోజు అయితే నీలిరావి చూపించినాం. సరే మళ్ళీ నీలిరావి నేను వెళ్ళినప్పుడు నేను తెస్తా, ఒక లోడ్ కాదు 10 లోడ్ తెస్తా, టైం పడతాయి దానికి.
గేదెలు చూడొచ్చు మనం, ఇది ముర్రా గేదె. అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు మనం, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. భయ్యా గుమా భయ్యా, సైజ్ చూసుకోవచ్చు గేదె, నిప్పల్స్ గ్యాప్ చూసుకోవచ్చు. గేదెలు అయితే ఈరోజు మార్నింగ్ దిగినాయి కాబట్టి అలసిపోయి ఉన్నాయి. భయ్యా రుకాయే భయ్యా. గేదెలు అయితే అసలు ఆగుతలేదు, మిల్కింగ్ టైం అయిపోయింది. అసలు దీని పాలు ఎన్ని ఉన్నాయి మిల్క్ చేసి కూడా చూపిస్తాను, లైవ్ మిల్కింగ్ కూడా. బాందో భయ్యా చలో. సార్ ఈ గేదె దగ్గర లైవ్ మిల్కింగ్ కూడా చేద్దాం, పాలు ఎన్ని చూద్దాం కూడా.
గేదె ఇప్పుడే ఇడిచారు. గేదెకి దూడ ఇప్పుడే ఇడిచారు. ఇప్పుడే గేదె కూడా షేప్ వచ్చింది. ఇప్పుడే పాలు తీసి చూపిస్తారు. ఎన్ని లీటర్లు ఇస్తుందో చూద్దాం ఒకసారి మనం. మనం బయట తెప్పించాం కదా, పెద్ద గేదె ఇదే, అది హెవీ సైజ్ గేదె. అన్ని గేదెలు పాలు తెప్పియాలంటే కుదరదు కాబట్టి దానిలో ఏదో ఒక గేదె చూసుకొని మనం పాలు తీపిస్తున్నాను. పాలు తీసే విధానం కూడా చూసుకోవచ్చు మనం. హర్యానా వాళ్ళు పాలు ఎలా తీస్తారు, మన తెలంగాణ వాళ్ళు పాలు ఎలా తీస్తారో చూసుకోవచ్చు మనం. అంటే అందరికి పాలు తీయడం రాదని అంటలేదు నేను, తప్పుగా అనుకోకండి. ఎవరు ఎవరి టెక్నిక్ వాళ్ళది. బకెట్ కూడా ఖాళీగా ఉందా లేదా అని. ఎక్కడి నుంచి వచ్చిరానా?
బేగంపేట.
ఎక్కడైతే బేగంపేట,
పంజాగుట్ట.
పంజాగుట్ట బేగంపేట సిటీయా? సిటీ సెంటర్ నుంచి వచ్చి కూడా చూసుకుంటారు అన్న. లైవ్ మిల్క్ గేదె దగ్గర పాలు ఏమైనా చూసుకుంటారు. 3-4 మినిట్స్ లో పాలు తీసేస్తారు. ఎలా ఉన్నాయి? ఈ గేదె సెలెక్షన్ చేసుకురా అన్న, చూసుకుంటారా? సెలెక్ట్ చేసుకురా. ఓకే, పాలు చూసుకుంటారా ఇప్పుడు? పాలను చూసుకుంటారా?
దాన్ని బట్టి డిసైడ్.
ఓకే, ఎన్ని పూటలు పాలు చూసుకుందామని ఫిక్స్ అయ్యారన్న? అంటే ఒక 2 పూటలు పాలు.
ఒక బకెట్ నిండిపోయింది, ఇంకో బకెట్ ఇస్తున్నారు. ఆ బకెట్ తీసుకున్నా పక్కన. పబ్లిక్ కూడా చూసుకోవచ్చు, లైవ్ మిల్కింగ్ చేస్తే ఎంతమంది ఉంటారు. ఏదే బాడీ స్ట్రక్చర్ చూసుకోండి, సన్నగా ఉన్న అంత పర్సనాలిటీ, సన్న చర్మం ఉంటది. కామెంట్ చేయండి ఎన్నో అయితే గేదె ఉంటది ఇది. గేదె చూసుకోవచ్చు, ఎంత మంది పబ్లిక్ నిలబడ్డా గేదె భయపడతలేదు. అంటే కొన్ని గేదెలు భయపడతాయి, పబ్లిక్ ఎక్కువ ఉన్నా ఇబ్బంది పెడతాయి, కొద్దిగా ఇబ్బంది పెడుతున్నట్టు మన కింద చూద్దాం. పాలు అయిపోయినాయి, దూడకు ఏడిస్తారు. దూడకు కూడా పాలు ఉన్నాయా లేదా చూద్దాం. లేదంటే దూడకు కూడా పాలు ఇడవాలని చెప్పి కామెంట్ లో పెడతారు. లేకుంటే ఉన్నాయి, దూడకు పాలు ఇడిచాడు, పాలు చూస్తుంది. కొలుద్దాం పాలు. నురుగు ఉందంటారా సార్? తిప్పుదాం అక్కడిక్కడ తిప్పి మిక్సీ చేసి పాలు కొలుద్దాం. ఆరెక్ బార్ పల్టా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 8.5 కానీ 8 అనుకోండి. ఇక నువ్వు కూడా ఉందని చెప్పి మళ్ళా చెప్పండి అన్న. చూసిరా పాలేది? ఒక్కసారి మైక్ తీసుకో అన్న జరా. నువ్వు చెప్పేది దీనిలో మాట్లాడన్నా. సార్ నువ్వు మాట్లాడు, నేను ముందే కొలిచారు కదా. ఎన్ని లీటర్లు ఉన్నాయన్న?
అన్న 8.5 ఉన్నాయన్న.
ఓకే, ఇప్పుడు 8.5 ఉన్నాయి కదా అన్న. ఇప్పుడు మీకు గేదె కొనేటప్పుడు అది నురువు అది అంతా లెక్కేసుకుని టాలీకి ఎన్ని లీటర్లు వేసుకుంటారు అన్న?
అంటే ఇప్పుడు మేము గేదెని కొనేటప్పుడు అంటుండ్రా ఇది పాలు?
ఇప్పుడు 8 లీటర్ కొలిచిర్రు, అలా నురువు ఉంది, అది ఉంది, అన్ని మీరు ఒక లెక్కన వేసుకొని ఇన్ని లీటర్లు ఇస్తా అని చెప్పి అనుకుంటారు కదా అన్న.
అవు అవు అవు.
ఒక 8.5 ఎన్ని లీటర్లు అనుకోను?
మేము 6, 7 అయితే కంపల్సరీ అనుకుంటున్నాం ఇప్పుడు ఈడ చూసిన విధానం బట్టి. కానీ మన మెయింటెనెన్స్ బట్టే ఇవ్వచ్చు. మన దగ్గరికి వెళ్ళాక ఈడ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో మాకు చూస్తున్నాం.
ఎక్కువైనా ఇవ్వచ్చు, తక్కువైనా ఇవ్వచ్చు.
ఇక్కడ మెయింటెనెన్స్ కింద మా దగ్గరకు వచ్చినాక చేంజ్ అయితే 100%. బర్రె చూడడానికి బర్రె అయితే హెవీ సైజ్ ఉన్నది, 100% హెవీ మిల్క్ అనిపిస్తుంది. కానీ మన దగ్గర మన మెయింటెనెన్స్ కు మనం ఈ మెయింటెనెన్స్ చేస్తామా చేయమా అనేది ఒక చిన్న డౌట్ ఉంది. రేటు అయినా కొంచెం హెవీగా అనిపిస్తుంది.
ఇక మీరు మాట్లాడే దాన్ని బట్టి ఉంటది బ్రో రేట్ అయితే. హెవీ అన్నా లో అన్నా ఇక గేదెని బట్టి రేట్, రేట్ బట్టి గేదె.
అదే ఓకే, ఇక్కడ బర్రె క్వాలిటీ బాగుంది, మిల్కింగ్ అయినా బాగుంది, కానీ మనకు రేటే కొంచెం హెవీగా ఉంది.
ఇప్పుడు 8.5 ఇచ్చింది కదా బ్రో, 8, 7.5, 8, 7.5, 6.5 అనుకుంటున్నారా మీరు?
అవు.
ఓకే, ఇంకా మెయింటెనెన్స్ బాగా చేస్తే ఇంకా ఎక్కువ వెళ్తాయా మరి, లేదా అంటే ఆడికే ఆగిపోతుంది?
ఈడికే ఆగిపోవచ్చు. ఇదే హెవీ మిల్క్ ఎంత మెయింటైన్ చేసినా వీళ్ళంతా ఎక్కువ చేయలేము అనిపిస్తుంది మాకు. ఎంత మెయింటైన్ చేసినా ఇంకా ఇదే మిల్క్ ఫైనల్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే బ్రో, చెప్పండి, ఏమో చెప్తున్నారు? చెప్పండి ఆ రేటు.
చెప్పురా నీకు నచ్చింది.
8 ఫైనల్ అంటున్నాం అన్న. ఎందుకంటే మా దగ్గర ఉన్న మెయింటెనెన్స్ మీరేం మొత్తం కుట్టి కొట్టి పోస్తారు, దానా పెడతారు. మేము మాతో పోయినాక పొలాలు ఉన్న గడ్డి కోసేస్తుంటాం కాబట్టి దీనికి దానికి 100% తేడా అయితే ఉంటది.
ఎంత తేడా ఉంటుంది అన్న?
ఎంత నాకు తెలిసి 2 లీటర్లు తేడా ఉండొచ్చు. ఈడ ఇప్పుడు 8.5 ఇచ్చింది కదా, దాంట్లో లీటర్ది 7.5 అంటే మా దగ్గర 6, 6.5 ఇవ్వచ్చు 100%. మా మెయింటెనెన్స్ బట్టి ఆడికి పోయినాక మళ్ళీ మేము మెయింటెనెన్స్ ఏమన్నా లూజ్ చేసినా మళ్ళీ ఫెయిల్ అవుతుంది.
కారు పైన అయితే ఇస్తుంది పక్కా.
6 పైన అయితే 100% పక్కా, 100% గ్యారంటీ.
ఓకే అన్న, మీ ముంగల్ని అయితే లైవ్ మిల్కింగ్ అయిపోయింది, మీ ముంగల్నే పాలు వెండి చూపించారు కానీ.
6 లైవ్ చూసి 100. అవును, Welcome.
ఓకే, thank you అన్న.